యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, మీ విన్నపములు ఎవరికి తెలుపుతున్నారు, మీ విన్నపములు ఎవరికి తెలుపుతున్నారు అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరవ వచనము, దేనిని గురించి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేవుడి పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ప్రార్థన. సర్వోన్నతుడ సర్వాధికారి, నీ కృపగల నామంలో స్తుతి స్తోత్రములయ్యా. ఆకాశము నీ సింహాసనము, భూమిని పాదపీఠంగా ఉంది ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. గతించిన సంవత్సర కాలమంతయు నాయన ప్రభువా నీ సజీవమైన రెక్కల చాటును భద్రపరిచి కృపని క్షేమాన్ని ఆయురారోగ్యాలు ప్రతి ఒక్కరికి ఇచ్చి మరొక నూతనమైన సంవత్సరాన్ని మీరు దయచేస్తారు ప్రభా. అందుని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఈ దినాన్ని మీరు మాట్లాడుచున్న ప్రతి లేఖనాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు. మా విన్నపములు నాయన ప్రభా నాయన మేము ఎవరికి తెలుపుతున్నాము నాయన గ్రహించుకుని నాయన ప్రభా మా విన్నపాలు యావత్తును నాయన ప్రభా నీకు తెలియజేసే కృప అనుగ్రహింపచేయమని అడుగుచున్నాను. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ఏకీపిస్తారో వారి మధ్యన ఉంటాను సెలవిచ్చిన వాడు నీకు వందనాలు నాయన. అటు రీతిగా తండ్రి మా మధ్యన మీద సంచారం చేయమని అడుగుచున్నాం దేవా, నీకు వందనాలు. ఈ యొక్క సంవత్సరంలో ఎవరి జీవితంలో ఏ వాగ్దానాన్ని ఇచ్చారు ప్రభా, ఆ వాగ్దానాన్ని బట్టి నాయన ప్రభా వాళ్ళ జీవితంలో నెరవేరడానికి కృప చూపించండి. అదేవిధంగా ప్రభా నా జీవితంలోనూ నాయన ప్రభ మీరు ఇచ్చిన వాగ్దానము నెరవేరబడడానికి సహాయం దయచేయండి ప్రభా. నాయన నీ సువార్తను అనేక చోట్ల నాయన ప్రకటించే ధన్యత, అనేక చోట్లకు నాయన ప్రభ వెళ్ళేటట్టు సహాయం దయచేయమని, కృప నాయన ప్రభ క్షేమములందరికీ దయచేయమని, ఈ యొక్క చిన్న ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడి దినాన్ని మనతో ఏం మాట్లాడుచున్నారండి? మీ విన్నపములు ఎవరికి తెలియజేస్తున్నారు అని ఆయన మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే మరి ప్రతి ఒక్కరూ వాళ్ళకున్న విన్నపములు ఎవరికి తెలియజేయాలండి? దేవునికి తెలియజేయాలంట. ఆ విన్నపము ఎలాగూ తెలియజేయాలంటే మనము మన యొక్క భక్తి జీవితాన్ని దేవునికి కనపరిచేవారు ఉండాలండి. ఎలాగ పడితే అలాగా మరి ఇష్టానుసారంగా మనం బ్రతికేస్తూ, లోకంలో తిరుగుతూ, లోకంతో స్నేహం చేసి, ఇష్టానుసారంగా బ్రతికేసి నాకు ఇది కావాలి అది కావాలని దేవుణ్ణి మనం అడిగితే దేవుడు మనకి ఇవ్వరండి. దేవుడు మనకి ఇవ్వాలంటే మనం ఏం చేయాలి? మన బ్రతుకుని మార్చుకోవాలి, మన యొక్క జీవితాన్ని మార్చుకోవాలి. మరి దేవుడు మొదటిగా మన యొక్క జీవితాన్ని మార్చుకున్నప్పుడు మరి మనం చేసిన ప్రతి అపరాధంని ఆయన క్షమించి ఆయన యొక్క రక్తంలో మనం కడగబడడానికి కృప చూపిస్తాడు. అలాగూ జీవించే మనము మళ్ళీ లోకం వైపు చూడకుండా, లోకాశల వైపు తిరగకుండా, లోకంతో స్నేహం చేయకుండా మరి ఎప్పుడైతే మనం జీవిస్తామో మరి మన విన్నపములు ఆయన తప్పకుండా ఆలకించి నెరవేరుస్తాడండి. మరి మన విన్నపములు ఎలా అడగాలనేది ఇక్కడ స్పష్టంగా ఆయన మనతో మాట్లాడుచున్నారు. చాలామంది చాలా వాటిని అడుగుతారు కదండి దేవుని, దేవుని దగ్గర విన్నవించుకుంటారు. మరి విన్నవించుకున్నప్పుడు కొంతమంది జీవితంలో దేవుడు వెంటనే కార్యములు చేస్తాడు, కొంతమంది జీవితంలో వెంటనే కార్యములు జరుగు. ఎందుకంటే పరిశీలన చేస్తాడు దేవుడు, పరీక్షిస్తాడు. వీళ్ళు ఎంతవరకు ఓర్చుకుంటున్నారు, నా యందు నమ్మకం కలిగి ఉన్నారా, విశ్వాసాన్ని కలిగి ఉన్నారా, నిరీక్షణ కలిగి ఉన్నారా అనేది ఒక పరీక్ష మనకు జరుగుతుంది. దాని యందు నిలిచినప్పుడు తగిన ఫలము మనం పొందుకుంటాం. అయితే చాలామంది దేవుడు అడిగిన వెంటనే చేయకపోతే దేవుడు నాకేం చేశాడు, నాకేమీ చేయలేదు, దేవుడు లేడు అని చాలామంది మరి మాట్లాడుతూ ఉంటారు కదండి. అలాంటి మాటలు మనం మాట్లాడకూడదు. ఎందుకంటే దేవుడు మరి ప్రతి క్షణము మనకు ఆయుష్నిస్తున్నాడు కదండి. మరి ఆ యొక్క ఆయుష్నిచ్చేది దేవుడే. దేవుడు ఈ దినాన్న మనం లేకూడదు అని అనుకుంటే మరి దేవునికి ఎంత సమయం పడుతుందండి, ఎంతసేపు పడుతుందో ఒకసారి ఆలోచించండి. అనేక మంది అనేకమైన వ్యాధులతో చనిపోతున్నారు. అనేక మంది చిన్న పిల్లలైనా ఎవరైనా భయంకరమైన వ్యాధులండి. మరి వరుస వయస్సు తారతమ్యం లేకుండా చంటి బిడ్డల నుంచి నా వృద్ధుల వరకు ఎంతో భయంకరమైన వ్యాధులు, అంత చిక్కని వ్యాధులతో అనేక మంది ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా చిన్న పిల్లల నుంచి మరి యొక్క వృద్ధాప్య దశలో ఉన్న వరకు మరి అనేక మంది మరి స్ట్రోక్ వచ్చి చనిపోయేవారు చాలామంది చూస్తాం. ఇలాగా మరి చిన్న వయసులో నుంచే భయంకరమైన వ్యాధులతోనూ భయంకరమైన పరిస్థితులతో మనుషులు మరి నశించిపోతున్నారు కదండి. మరి దేవుడు తలుచుకుంటే ఎంతండి, ఎలాంటి జీవితం అన్నది, ఏ పాటి జీవితం అయినా కూడా ఆయన మనకి కృపనిచ్చారు, మనకు ఆయుష్నిచ్చారు, మరి మన సజీవంగా ఉంచారు. అంటే అది దేవుని యొక్క కృప. అది మర్చిపోయి మనం ఏదైనా దేవుణ్ణి అడిగినప్పుడు అది చేయకపోతే, దేవుడు ఆలస్యమైతే దేవుడే లేడనే వారు చాలామంది ఉన్నారండి. మన ప్రవర్తన బాగుందా, మన నడిచే విధానం బాగుందా, మన ఆలోచన విధానం బాగుందా, మనం కరెక్ట్గా ఉంటున్నామా, ఇవేమీ ఆలోచించరు. మనము మన ఇష్టానుసారంగా బతికేవచ్చు, మన ఇష్టానుసారంగా తిరిగేవచ్చు. దేవుడి దగ్గర ఏదో మొక్కుబడిగా దేవా నాకు ఇది కావాలని అడిగేస్తాము. మరి అడిగే విధానం కూడా సరిగ్గా లేకుండా మరి అడిగేసి వదిలేస్తాము. దేవుడు మరి అలాంటి రీతిలో మనం ఉన్నప్పుడు ఎలాగూ చేస్తాడండి, ఎలా కార్యం చేస్తాడు? ముందు మన జీవితాన్ని మార్చుకోవాలి. దేవుణ్ణి ఏ విధంగా అడగాలో మనం నేర్చుకోవాలి. అలాంటి జీవితాన్ని కలిగి ఉన్నప్పుడు దేవుడు ఏదైనా గొప్ప కార్యములు మన పట్ల చేస్తారు. మన విన్నపం ఏదైనప్పటికీ కూడా ఆయన నెరవేరుస్తారు. అందుకనే అపోస్తుడైన పౌలు తిమో ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో రాసి ఉన్నారు. ఏంటంటే మరి నాలుగో అధ్యాయం ఆరో వచనం మనం చదువుకున్నాం కదండి. మన యొక్క విన్నపములు ఏ విధంగా మరి దేవునికి తెలియజేయాలనేది ఆయన మనకి నేర్పిస్తూ ఉన్నారండి. దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ, మరి దేని విషయము మీరు చింతించకండి. అది ఎలాంటి విన్నపమైనా ఏదైనప్పటికీ కూడా మీరు ఏం చేయకూడదు, చింతించకూడదు. కానీ ప్రతి విషయంలోనూ ప్రతి విషయంలోనూ మనం ఎలా ఉండాలంటే ప్రార్థన విజ్ఞాపనల చేత ఎలా ఉండాలండి, ప్రార్థన విజ్ఞాపనలు చేసేవారిగా ఉండాలి. అదేవిధంగా కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపములు దేవునికి తెలియజేసేవారు ఉండాలి. కృతజ్ఞతాపూర్వకంగా మనం దేవునికి మన విన్నపాలు తెలియజేసినప్పుడు దేవుడు ఎంతగానో సంతోషించి మనం ఏదైతే విన్నవించుకుంటున్నామో, దేవుని మనం ఏదైతే అడుగుతున్నామో అది తప్పకుండా మన జీవితంలో నెరవేరుస్తాడండి. మనము అడిగే విధానము ఎలా ఉండాలంటే, మరి ప్రార్థన ఎలా ఉండాలంటే ప్రార్థన విజ్ఞాపన చేయాలండి. దేవునితో మంచి సహవాసాన్ని కలిగి మనం జీవించాలి. ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి.
దేవుడు మనకి ఏ తలంత ఇస్తే తలంతుని మనం ఉపయోగించుకోవాలండి. ఎందుకంటే చాలామంది వచ్చి కూడా రానట్టు ఈ దినాల్లో ఉంటున్నారు. అలాగూ కాదు, మనకొచ్చిన దానిని మనము దేవుని కొరకు ఉపయోగించుకున్నప్పుడు, దేవుని కొరకు మనము సిద్ధపాటు కలిగి ఉన్నప్పుడు దేవుడు మన పట్ల ఎలాంటి కార్యములైనా చేస్తాడని. కాబట్టి మనము మన విన్నపములు మరి విజ్ఞాపన పూర్వకంగా కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి తెలిపేవారు ఉండాలి. అంతేకాని మన విజ్ఞాపనలు, మన యొక్క ఆలోచనలు లోకంలో ఉన్న స్నేహితులతోనూ, లోకస్తులతోనూ, రక్త సంబంధికులతోనూ, మరి ఇంకా బంధువులతోనూ, వాళ్ళతోనూ, వీళ్ళతోనూ, పొరుగింటోళ్ళతోనూ, ఎదురింటోళ్ళతోనూ ఇలాగూ చెప్పుకోవడం వల్ల మరి అవి నెరవేర్చబడవండి. మన విన్నపం ఏదైతే ఉందో రహస్యమందు చూస్తున్న మన దేవునికి విన్నవించుకున్నట్టే మన యొక్క సమస్యలను ఆయన తొలగిస్తాడు. మనం ఏది అడిగినా కూడా ఆయన తప్పకుండా మన యొక్క జీవితంలో నెరవేరుస్తాడు. కాబట్టి మనం లోకంతో కానీ మరి లోకస్తులతో కానీ మన విన్నపములు తెలిపేవారుగా కాకుండా మరి దేవునికి మన విన్నపములు కృతజ్ఞతాపూర్వకంగా తెలియజేసినట్లయితే ఆలకించి మన పట్ల గొప్ప కార్యం చేస్తాడు. కాబట్టి అలాగూ జీవించడానికి పరిశుద్ధాత్ముడు యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకే స్తుతి స్తోత్రములు తండ్రి. ఇదే నన్ను మీరు మాట్లాడిన లేఖనాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. మా విన్నపములు మేము ఎవరికి తెలియజేస్తున్నాం తండ్రి? నాయన, ఈ లోకంతోనా, ఈ లోకస్తులతోనా, స్నేహితులతోనా, లేకపోతే బంధువులతోనా, రక్త సంబంధికులతోనా, ఎవరితో విన్నవించుకున్న తండ్రి ఆ యొక్క విన్నపములు నెరవేర్చబడవు. కానీ తండ్రి నాయనా ప్రభ, నీ వైపు చూస్తూ నిన్ను అనుసరించుచు నాయనా ప్రభ, నీ యందు నాయనా కృతజ్ఞతాపూర్వకంగా విన్నవించుకుని తండ్రి మా విన్నపాలు మా యొక్క జీవితాల్లో నెరవేరడానికి కృప చూపించమని ప్రభ తండ్రి అని పిలుచుటకు కూడా యోగ్యత లేనప్పటికీ నాయన ప్రభ నాయన మమ్మల్ని బలపరిచి స్థిరపరచుచున్న దేవానికి వందనాలు. ఈ లోకంలో తండ్రి నాయన ప్రభ నాయన మేము జీవించుచుండగా నాయన ప్రభ నాయన మేమందరము తండ్రి నీ రాకడ కొరకు నాయన సిద్ధపాటు కలిగినట్టు సహాయం దయచేయండి. మీరు స్థలంలో సిద్ధపరచ వెళ్ళి ఉన్నారు ప్రభా. మరి మేము నాయన ప్రభ అక్కడ స్థలాన్ని సంపాదించుకునే వారుగా జీవించడానికి కృప దయచేయమని ప్రభా నాయన చిన్న ప్రార్థన దీన ప్రని సన్నిధానం చేర్చుకుని ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన నడిచిన తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.